ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చదువుకునే వయసు పిల్లల నుంచి ఉద్యోగ వ్యాపారాలు చేసుకునే పెద్ద వయసు వారి వరకు స్ట్రెస్సు, టెన్షను ఇట్లాంటివి ఎక్కువగా ఈ రోజుల్లో కనిపిస్తున్నాయి. పరిస్థితుల్ని హ్యాండిల్ చేయటానికి మనకి మానసిక స్థితి సరిగా లేనందువల్ల చిన్నదానికి కూడా పెద్దగా ఒత్తిడికి గురవుతున్నాం. దానికి యాంగ్జైటీ ఫీల్ అవ్వటం, బాగా స్ట్రెస్కి లోనవటం ఇట్లాంటివి జరుగుతున్నాయి. మరి ఇలాంటి సిచ్యుయేషన్ మనకి రెండు రోజులకోసారి, నాలుగు రోజులకోసారి ఇట్లా జరిగినప్పుడల్లా ఆ స్ట్రెస్ బాగా ఉన్నప్పుడు, యాంగ్జైటీ ఎక్కువ ఉన్నప్పుడు మైండ్ చికాగ్గా, కాస్త ఏదో బాధగా, అనీజీగా ఉంటుంది. అలాంటి స్ట్రెస్ సిచ్యుయేషన్ నుంచి బయటపడటానికి స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు చాలామందికి ఏదన్నా మంచి ఫుడ్, జ్యూసులో ఫ్రూట్స్, నట్స్, స్ప్రౌట్స్ ఇట్లాంటి ఫుడ్ అసలు తినటానికి బాగోదు. రెగ్యులర్గా తినేవారు కూడా అసలు తినరు. ఆ మైండ్ బాగోనప్పుడు, స్ట్రెస్ ఎక్కువన్నప్పుడు వీటిని కూడా మానేస్తారు. మరి అలాంటప్పుడు ఏం తినాలనిపిస్తుంది? జంక్ ఫుడ్డు, బాగా స్వీట్సు, ఫాస్ట్ ఫుడ్లు, హై సాల్ట్ ఫుడ్సు, బాగా నూనెలో దేవినవి, వేపినవి, మాడినవి ఇట్లాంటివన్నీ తినాలనిపిస్తూ ఉంటుంది. మరి స్ట్రెస్ ఎక్కువైనప్పుడు ఇలాంటి ఆహారాలు తింటే స్ట్రెస్ తగ్గినట్టు అనిపిస్తుంది మనకి. అది తింటేనే ఫ్రీ అయిపోతాను అన్నట్టు మీకు ఎందుకు అనిపిస్తుంది? దానికి ఒక సైంటిఫిక్ లాజిక్ ఉంది. ఏమిటి అనేది చూద్దాం. ఎప్పుడైతే బాగా మానసిక ఒత్తిడికి, స్ట్రెస్కి, యాంగ్జైటీకి మనం గురయ్యామో కొన్ని కార్టిజాల్ లాంటి హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ అవుతాయి. ఈ హార్మోన్స్ వల్ల ఏమవుతుందంటే హ్యాపీ హార్మోన్స్, డోపమిన్, సెరటోనిన్ లాంటి రిజర్వ్ తగ్గిపోతుంది. అవేం చేస్తాయి? నర్వ్ కండక్టివిటీ బాగా స్పీడప్ అయిపోతుంది. అందుకని మనకి బాగా గజిబిజిగా మనసు బాగోనట్టు, యాంగ్జైటీ ఇట్లాంటివి వచ్చినప్పుడు మైండ్ అంతా డిస్టర్బ్ అవుతుంది. ఈ డోపమిన్, సెరటోనిన్ లెవెల్స్ డౌన్ అయిపోతాయి. ఆ డోపమిన్, సెరటోనిన్ బాగా స్ట్రెస్ లెవెల్స్ వచ్చినప్పుడు బాగా డౌన్ అయిపోతుంది. అందుకని మనకు బాగోదు. మరి జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ కానీ టేస్ట్గా ఉండే స్వీట్స్, సాల్ట్ ఫుడ్ బాగా కనుక తింటే ఎందుకు మూడ్ బాగున్నట్టు ఉంటుంది అనే రీజన్ ఆలోచిస్తే, హై స్వీట్ ఫుడ్ తిన్నప్పుడు, హై షుగర్ ఫుడ్స్ కానీ, హై సాల్ట్ ఫుడ్ తిన్నప్పుడు, హై ఫ్యాట్ ఫుడ్ తిన్నప్పుడు, బాగా నూనెలో దేవినవి, అంటే ఇప్పుడు junk food, fast food, bakery foods ఇట్లాంటివి మూడ్ బాగోనప్పుడు తిన్నప్పుడు ఏమవుతుందంటే ఈ high salt, high sugar foods తిన్నప్పుడు బ్రెయిన్లో ఈ డోపమిన్, సెరటోనిన్ అనే ఈ రెండు హార్మోన్స్ ఎక్కువ మొత్తంలో విడుదలవుతాయండి. ఇవి తిన్న ఒక హాఫ్ అన్ అవర్ ఇరవై నిమిషాల్లోనే అవి ఎక్కువ రిలీజ్ అవ్వటం స్టార్ట్ అవుతాయి. అవి రిలీజ్ అయ్యేసరికి మనకి ఆ మూడ్ మళ్ళా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అందుకని ఈ high salt, high sugar foods అందేసరికి ఈ డోపమిన్, సెరటోనిన్ వల్ల కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. అందుకని బ్రెయిన్లో ఉండే రివార్డ్ సెంటర్స్ ఉంటాయి, అవి బాగా స్టిమ్యులేట్ అవుతాయి. ప్లెజర్ని ఆ రివార్డ్ సెంటర్ మనకి కలిగిస్తుంది అనమాట. అందుకని మంచి ప్లెజర్ వచ్చినట్టు ఇవి తిన్న తర్వాత హ్యాపీ మూడ్ మనకు ఉంటుంది. ఈ high salt, high sugar food తిన్నప్పుడు డోపమిన్, సెరటోనిన్ పెరిగి వచ్చినప్పుడు ఈ ప్లెజర్ ఏదైతే ఉందో బ్రెయిన్ సెల్స్కి అది అలవాటు అవుతుంది. అవి గుర్తుపెట్టుకుంటాయి, ఇంత బాగా డోపమిన్ సెరటోనిన్ రిలీజ్ అయినప్పుడు ఇంత నాకు బాగుంది, high salt food, high fat food, high sugar food తిన్నప్పుడు ఇట్లా రిలీజ్ అయ్యి ఇంత బాగుంది అని గుర్తుపెట్టుకుంటాయి. మళ్ళీ ఎప్పుడైనా సరే మీకు స్ట్రెస్, యాంగ్జైటీ వచ్చినప్పుడు, డోపమిన్ సెరటోనిన్ తగ్గిపోయినప్పుడు మళ్ళీ ఏం తింటే ఇంతకుముందు ఆ డోపమిన్ సెరటోనిన్ టాప్ గేర్లో రిలీజ్ అయ్యి బాగా ప్లెజర్ని కలిగించాయో అది తినమని రిమైండ్ చేస్తుంది. అందుకని మీకు ఇట్లా రెండు మూడు సార్లు నాలుగు సార్లు అలవాటు అయింది అనుకోండి, స్ట్రెస్ వచ్చినప్పుడల్లా బయటకి ఏదో రెస్టారెంట్కి వెళ్ళి, రోడ్ల మీదకి వెళ్ళి ఇష్టమైన ఆహారాలు తినేస్తే హాయిగా స్ట్రెస్ తగ్గుతుంది అనిపిస్తుంది కదా. నాలుగైదు సార్లు ఇట్లా అలవాటు అయిందనుకోండి, దానివల్ల మీ మైండ్లో ఇది ఒక ఎడిక్షన్ లాగా అయిపోతుంది. అందుకని బ్రెయిన్ సెల్స్ ఎప్పుడు కూడా నువ్వు అది తింటే బాగుంది కాబట్టి నువ్వు మళ్ళీ తిను అని స్ట్రెస్ వచ్చినప్పుడల్లా రిమైండ్ చేస్తూ ఉంటుంది. దానికి మనం అలవాటు అయిపోతాం. ఒక ఆరు నెలల, సంవత్సరం, రెండేళ్ళు ఇట్లాగే స్ట్రెస్ వచ్చినప్పుడల్లా నెలకు నాలుగైదు సార్లు పది సార్లు ఇట్లా తినడానికి అలవాటు పడ్డామనుకోండి, కొన్ని సంవత్సరాలు గడిచేసరికి ఇప్పుడు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఒబేసిటీ, షుగరో లేకపోతే ఇంకోటి ఏదైనా సమస్య వచ్చేస్తుంది. హార్ట్ కంప్లైంట్స్, బీపీలు వచ్చినప్పుడు డాక్టర్లు ఏం చెప్తారు? ఆ junk food, fast foods, high salt, high sugar foods తినొద్దు అని చెప్తారు. మీరు కంట్రోల్ చేస్తారు. కానీ మీకు పని ఒత్తిడి వల్ల, ఉద్యోగ వ్యాపారాలు, కుటుంబపరమైన ఆర్థికపరమైన సమస్యల వల్ల యాంగ్జైటీ, స్ట్రెస్ డెవలప్ అవుతున్నది. ఆ స్ట్రెస్ని తగ్గించుకోవడానికి ఇలాంటి ఫుడ్ తినాలని మీకు మైండ్లో అలవాటు ఉంది, కానీ డాక్టర్ వద్దన్నారు కాబట్టి వెళ్లకుండా ఆపుతారు. అప్పుడేమవుతుంది, ఇన్నాళ్ళు ఆ ప్లెజర్కి అలవాటు పడిన ఆ డోపమిన్ సెరటోనిన్ పీక్ లెవెల్లో రిలీజ్ అయిన దానికి బ్రెయిన్ అలవాటైపోయి అది అందకపోయేసరికి ఆ బ్రెయిన్ సెల్స్ అయ్యి డిప్రెషన్కి గురవుతాయి అన్నమాట. అందుకని యాంగ్జైటీ, స్ట్రెస్ లెవెల్స్ కొన్ని సంవత్సరాలు గడిచేసరికి డిప్రెషన్లోకి ఎందుకు వెళ్తారంటే ఈ డోపమిన్ సెరటోనిన్ లెవెల్స్ బాగా తగ్గిపోయినాయి, మరి మీరు తింటలేదు ఇక్కడ, అందుకని దానివల్ల తింటే ఇతర అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. అందకపోతే బ్రెయిన్కి డోపమిన్ సెరటోనిన్ లెవెల్స్ డోస్ తగ్గేసరికి బ్రెయిన్ సెల్స్ డిప్రెషన్కి గురవుతాయి. Excessive stimulation causes to depression. ఎక్కువ స్టిమ్యులేట్ చేసాం, ఎక్కువ ప్రెషర్ని కలిగించాం, అందుకని దిగజారిపోతుంది. సరే, ఇలా కొంచెం బాగా డిస్టర్బ్ అయ్యామని మళ్ళీ తిన్నారనుకోండి, అనారోగ్య సమస్యలు వస్తాయి. మళ్ళా గ్యాప్ ఇస్తారు, ఇదిగో బ్రెయిన్ సెల్స్ మళ్ళీ డిప్రెషన్కి వెళ్తాయి. ఇట్లా రెండేళ్ల పాటు జరిగేసరికి ఈ డిప్రెషన్ అనేది ప్రారంభం నుంచి రెండేళ్లలోనే forty one to fifty two percent depression పెరిగే అవకాశం ఉందని ఇప్పుడు సైంటిస్టులు పరిశోధనలు చేసి మరీ ఇట్లాంటి విషయాలు తెలియజేస్తున్నారనమాట. అందుకని high salt, high fat, high sugar foods ఇట్లాంటి వాటిని ఉపయోగించి తయారు చేసే junk food, fast food, bakery foods ఇవన్నీ కూడా ఈ యాంగ్జైటీ లెవెల్స్ తగ్గించుకోవడానికి ప్రారంభంలో ఉపయోగపడుతున్నాయి. కానీ అదొక ఎడిక్షన్ అయ్యి లాంగ్ రన్లో అందకపోయేసరికి ఎక్కువ అందేసరికి డిప్రెషన్ అనేది forty one to fifty two percent long రన్లో డిప్రెషన్ డెవలప్ అవటానికి ఇట్లాంటివన్నీ కారణాలు అవుతున్నాయని కూడా రుజువు అవుతున్నది. కాబట్టి కొంచెం ఆలోచిస్తే మంచిది. ఇలాంటి వాటికి యాంగ్జైటీ స్ట్రెస్ నుంచి బయటపడటానికి అలా జంక్ ఫుడ్ తినటానికి బదులుగా అసలు యాంగ్జైటీ స్ట్రెస్ని హ్యాండిల్ చేసే మానసిక స్థితిని మనం పెంపొందించుకోవటమే పర్మనెంట్ సొల్యూషన్. భవిష్యత్తులో డిప్రెషన్ ఇట్లాంటివి రాకుండా కూడా అది భలే ఉపయోగపడుతుంది. దానికి భ్రామరీ ప్రాణాయామం బాగా ఉపయోగపడుతుంది. రోజు పది పదిహేను నిమిషాలు, ఇరవై ఒక్క నిమిషాల సేపు ఇరవై ఒక్క రోజులు చేస్తే చాలా బాగా స్ట్రెస్ యాంగ్జైటీ లెవెల్స్ బాగా తగ్గుతాయి. మనసు ప్రశాంతంగా ఒత్తిడి ఉన్నప్పుడల్లా ఇట్లాంటివి చేసుకోవాలి. రోజుకు రెండు సార్లు ఇట్లా చేస్తే చాలా మంచిదని సైంటిఫిక్గా రుజువైంది భ్రామరీ ప్రాణాయామం. అది చేయండి. కాస్త మెడిటేషన్ లాంటి వాటికి అలవాటు పడితే మీ మైండ్ మీద మీ కంట్రోలింగ్ పవర్ వస్తుంది, బ్యాడ్ ఫుడ్ పైన నియంత్రణ వస్తుంది, మంచి ఫుడ్ పైన ఆసక్తి పెరుగుతుంది. పర్మనెంట్ సొల్యూషన్ మన మానసిక స్థితిని మార్చుకోవటంలోనే ఉంది. మార్పు మనలో రావాలి. డాక్టర్ దగ్గర ఇట్లాంటి వాటికి సొల్యూషన్ ఉండదని మనం ఆలోచించి మారటానికి ప్రయత్నం చేసి స్ట్రెస్ యాంగ్జైటీస్కి పర్మనెంట్ సొల్యూషన్ ఫాలో అయితే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.